బాహుబలి విడుదలైంది. సినీ చరిత్రలో గొప్ప రికార్డ్స్ నెలకొల్పింది. మన హిందీ సూపర్ స్టార్స్ తప్ప దేశం మొత్తం మెచ్చుకున్నారు. మొదట్లో ఈ సినిమా గురించి వాళ్ళకేం తెలియదన్నట్లుగా వ్యవహరించారు. బాక్సాఫీస్ వద్ద బాహుబలి ప్రభంజనంను వాళ్ళు చూడక తప్పలేదు. దాని గురించి మాటలు చెప్పక తప్పలేదు. అయితే కొందరు హీరోలు డైరెక్ట్గానే ఏడుస్తున్నారు కూడా. అందులో Salman Khan ఒకడు. Salman Khan కూడా ఈ మధ్య ఒక ప్రెస్ మీట్లో బాహుబలి కలెక్షన్లు 1500 కోట్లు పైగా సాధించింది. మీ సినిమా అంత మార్కెట్ చేస్తుందా అని విలేకరు అడిగిన ప్రశ్నకు కాస్త లాజికల్గా సమాధానం చెప్పాడు. సినిమా ఎంత వసూలు చేస్తుందని ఎవరూ ఊహించలేదు. బాహుబలి పార్ట్ 1 విడుదలైన తర్వాత నా సినిమా బైరంగి భాయిజాన్ కూడా విడుదలైంది. మంచి కలెక్షన్లు వచ్చాయి. ఇప్పుడు కూడా Baahubali 2 విడుదలైన తర్వాత ట్యూబ్లైట్ విడుదలవుతుంది. చూద్దాం ఇది ఎలా ఆడుతుందో. అయినా Baahubali 2 కోసం వాళ్ళు 4 ఏళ్ళు తీసుకున్నారు. నేను ప్రతి ఏడాదికి 2 సినిమాలు చేస్తున్నాను. మరి నా 4 ఏళ్ల కలెక్షన్లు చూసుకుంటే అవి బాహుబలి కంటే చాలా ఎక్కువ కదా అంటూ నవ్వేశాడు సల్మాన్. సల్మాన్ చెప్పిన దాంట్లో పాయింట్ ఉంది. ఆ పాయింటే బాహుబలిపై మేమెంత ఏడుస్తున్నామనే విషయాన్ని సల్మాన్ చాలా ఓపెన్గా రివీల్ చేశాడు.